Hi friends, అందరికీ నమస్తే.
Hi guys.
Welcome back to Bhanamma Kaburlu YouTube channel. ఈ రోజు బ్లాగ్ వచ్చి మన రాజమండ్రిలో తినడం తిరగడం అనే చిన్న ప్రాసెస్ మీద గెస్ట్ ని తీసుకొచ్చాం. ఈ రోజు గోదావరి పుష్కరవనం దగ్గర ఉన్నాం మనం రాజమండ్రిలో. ఆ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇండియా వచ్చిన తర్వాత అక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ రావడం కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది. సో ఇది మీకు రోజు పుష్కరవనాన్ని పరిచయం చేయడానికి వచ్చాం. కౌంటింగ్ వచ్చినప్పటికీ కౌంటర్ దగ్గర టికెట్ పెద్దలకైతే ఎంత ఇరవై రూపాయల.
పెద్దోళ్ళకైతే ఇరవై రూపాయలండి. వన భోజనాలు అవి పెట్టుకుంటారు కదా, మనిషికి వచ్చేసి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే ఫైవ్ ఇయర్స్ అబౌవ్ ఉన్న పిల్లలకైతే టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. పట్టుకుని ఇలా పట్టుకుని చేస్తావా? ప్లెజెంట్ గా ఉంది ఇక్కడ చూడండి. ఇప్పుడే ఎంటర్ అయ్యాం మనం. ఎలా ఉందో వ్యూ అంతా మీకు చూపిస్తాను. డెఫినెట్ గా రాజమండ్రి వచ్చినప్పుడు మీరైతే మాత్రం విజిట్ చేయండి ప్లేస్ కి.
అది కొంతమంది ఎందుకు అనుకున్నా పిల్లలు కూడా రాసాడు అది. అవన్నీ ముందు కూర్చుంటున్నాను అందుకే సరిపోతుంది.
మరి నువ్వు చదవచ్చు కదా,
సో ఇక్కడ మనకి నవగ్రహ మొక్కలు కనబడుతూ ఉంటాయండి చూడండి. రాయి చెట్టు, జిల్లేడు చెట్టు, అలాగే ఈ చెట్లు పేర్లు కూడా ఇక్కడ మీకు క్లియర్ కట్ గా అయితే ఉన్నాయి. ఒకసారి అలా చూపించాను.
కానీ చెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఆ రాయి చెట్టు ఉంది, మర్రి చెట్టు ఉంది, జిల్లేడు చెట్టు.
అవి ఉన్నాయి కదా అంటే ఇంకా బుధుడు రావాలి.
ఇవి ఇంకా ఎదగాల్సిందే.
చేతి దప్పకదండి, దప్ప
దర్భగడ్డి, దబ్బగడ్డి. మనం మామూలుగా అయితే యూజువల్ గా దబ్బగడ్డి అంటాం.
దరప దరప అంటాం.
దబ్బగడ్డి మామూలుగా
బుధుడు, గురుడు, కేతువు, శని, సూర్యుడు, శుక్రుడు, చంద్రుడు, అలాగే రాహువు అండ్ కుజుడు. సో
దూరంగా ఉన్న పేర్లు కనిపించవు తనకి, కళ్ళ ప్రాబ్లం, ఐ ప్రాబ్లం ఉంది, కళ్ళు కనిపి దూరంగా ఉన్న మిగతా పేర్ల దగ్గరికి వెళ్ళి తీయాలి.
ఓకే,
మనం రాజమండ్రి వచ్చినప్పుడు యాక్చువల్గా చాలా వరకు యూత్ అనేది మన గోదావరి కొట్టుకెళ్ళిపోయి అలా ఆ పొదలంటే అలా కాకుండా ఈ పుష్కరానికి ఈ సైడ్ సరదా వస్తే కాసేపు ఆహ్లాదకరంగా తిరగడానికి చూడడానికి బాగుంటుంది. ఇక్కడ ఫోటోషూట్ కూడా చేస్తారు మనకి, ప్రీ వెడ్డింగ్ కానీ పుష్పవతి ఫంక్షన్స్ కి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ pre wedding.
నిజంగానే వెడ్డింగ్ సైట్ చేస్తా ఉంటారు.
What she say is exactly correct. ఇదేంటి పోలీసు
అదేముండదన్నా?
అది లోపలికి
వెళ్ళారు దగ్గర.
ఓకే రారా.
రెడీయా? షాక్ అయ్యారా? నా స్ట్రెచ్చర్
కదా
సో ఇవన్నీ మనకి నక్షత్రాల చెట్లు అన్నీ అయ్యేలా ఉన్నా సరే
నక్షత్ర చెట్లు కాదు నాయన, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటే ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి కూడా ఒక్కొక్క చెట్టు చూడండి. అక్కడ పూర్వభద్ర ఉంది, నీమ్ చెట్టు అంటే వేప చెట్టు ఉంది చూడండి. అలాగే ఏ ఏ నక్షత్రానికి ఆ చెట్టు అక్కడ పాతడం అనేది జరిగింది చూడండి. ఇదిగో ఇవన్నీ పురుగులే. అక్కడ చూడు,
మీకు బోర్డు కనిపిస్తుంది కదండి, అటవీ శాఖ వారి విజ్ఞప్తి, రాజమహేంద్రవరం రేంజ్ నగరం రిజర్వ్ రిజర్వ్ ఫారెస్ట్ లో నిప్పు పెట్టడం, వంట చేయడం, మద్యపానం, ధూమపానం, ప్లాస్టిక్ వేయడం కూడా చేయకూడదు. అలాగే ఆర్ఎఫ్ లో అసాంఘిక, ఇది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, అసాంఘిక కార్యకలాపాలకి అసలు ఇక్కడ చూడలేదు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నువ్వే మెయిన్, మరీ ముఖ్యంగా తన జాగ్రత్తగా ఉండాలి.
ఇది తొలగించాలి, ఈ బోర్డు నుంచి తొలగించాలి.
అడవి శాఖ వారిని కోరుతా ఉన్నా, బోర్డు నుంచి తొలగించండి.
ఇది ఇది మా రిక్వెస్ట్. ఈ బోర్డు నుంచి ఇటువంటి ఎక్కడికి వెళ్ళినా సరే యూత్కి ఇది ఒక పెద్ద దెబ్బ అనే చెప్పాలి. చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకు మీకు యూత్ అంటే ఇంత చిన్న చూపు నాకు అర్థమవట్లేదు. ఇంతే బోర్డు మీద ఎక్కించాల్సిన తప్పు ఏం చేశారండి? ఇది ఇది తీయాలి సార్, అదొకటే.
చంద్రబాబు అడుగుతానే తీయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
అది ఇంకో
ఇది అన్న కదులుతుంది ఏంటన్నా, ఇది వీడియో కదులుతుంది కదా.
చదువుకో.
ఇది కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది. పర్లేదు. నీకు ఎలా ఉంది నవీన్, నచ్చిందా?
Super super.
ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడికి? సో ఇక్కడ మనకి యాక్టివిటీస్ అవన్నీ కూడా ఉన్నాయి, ఎక్సర్సైజెస్ చేయడానికి అని చెప్పేసి.
బాగుంది.
ఇది ముందు పడిపోతుందంటే
ఏంద్రయ్యా ఏం చేస్తున్నా?
ఇది ఏం చేసేది నాకు అర్థం అవట్లే, కానీ కంఫర్ట్ గానే ఉంది.
అది నువ్వు చేసేదైతే కాదు అది.
ఇది ఎలాగా ఎలా చెయ్యి.
చూడండి గాయస్, ఇలాంటివి ఇంట్లో ట్రై చేయకండి. ఓన్లీ నిపుణుల పర్యవేక్షణలో జరగాల్సినవి ఇవన్నీ.
సో ఇవన్నీ కూడా మనకి నిపుణుల పర్యవేక్షణలో జరగాల్సినవి. ఇవన్నీ మీరు అక్కడ ప్రాక్టీస్ చేయకండి. డైరెక్ట్గా ఇక్కడ పుష్కరవనానికి వచ్చేసి రాజమండ్రిలో ప్రాక్టీస్ చేయండి. చూడండి ఈ పెద్దానికి ఆవేశంగా ఉంది, మనిషి కూడా కాసి అదిగో తూలుతున్నాడు, అదిగో చూడండి. అలాగే ఇక్కడ మనకు ఒక ఆంటీ గారు కనిపిస్తున్నారు. అంటే చెప్పండి అండి, ఎలా ఉందండి మీ ఫీలింగ్, ఎలా ఉంది ఇక్కడ రావడం?
ఆ బాబు చాలా ఎగ్జైటింగ్ గా ఉంది. అసలు లోపల ఏముంటది అనుకున్నాను, ఫస్ట్ టైం రావటం చాలా బాగుంది నిజంగానే.
Thank you aunty గారు. ఇప్పుడే చాలా ఎక్కువ ఎగ్జైట్ అయిపోతున్నారు, కాసేపటికి ఆవిడకి ఆవేశం వచ్చేస్తుంది, తన మాటలోనే మనకి అర్థమవుతుంది. సో ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ
అంటే యాక్చువల్లీ నాకు ఇక్కడికి రాగానే నాకు మూగజీవులన్నీ కనిపించాయి, కోతులు, కుక్క పిల్లలు, అందరూ బాగా అనిపించింది.
ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఎస్,
ఎందుకంటే స్వార్థంతో నిండిపోయే మనుషుల మధ్య ఉండే కన్నా ఇలాగా ఇలాంటి అడవుల్లో తిరుగుతూ ఆ మూగజీవాలకి ఆహారం అందిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ఇలా మానసికంగా శరీరానికి ఎలాంటి అలసట లేకుండా సేద తీరచ్చు. ఇలాంటి ప్లేస్ అయితే మాత్రం రాజమండ్రి చుట్టుపక్కల ఉండడం అనేది నిజంగా చాలా మంది గోదావరి గట్టుకే వెళ్తారు. నేను కూడా మొన్నటి వరకు రాజమండ్రి అనగానే ఆ గోదావరి గట్టు, పుష్కర్ ఘాట్ ఇవే చూ చూసేదాన్ని. ఫస్ట్ టైం రావటం. సో ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. తప్పకుండా రండి, గోదావరి మహాపుష్కరవనం.
అక్కడికి వెళ్దాం అన్నా. ఎక్కడది?
చా
నాకు ఎందుకో నీకు కళ్ళు తిరిగి అనిపిస్తుంది కాసేపట్లో.
అక్కడ బాగుంటుందన్నా, బాగుంటది. అదే సినిమాలో సినిమా యాత్ర అక్కడికి వెళ్దాం. అది సినిమా యాత్ర కదన్నా, అక్కడ అక్కడికి వెళ్దాం, బాగుంటుంది.
సరే మళ్ళీ మళ్ళీ భలే ఉంది, గమ్మత్తుగా ఉంది.
పడిపోతుంది పడిపోతుంది.
అదే అదే
ఏంటిది
దేవుని ట్రై చేస్తాను.
ఇప్పుడు ఎలా దిగాలి నేను?
చూడండి, మంచి ఎక్సర్సైజ్.
ఇద్దరు ఆడండి. ఇప్పుడు నేను ఎక్కడ ఎక్కేసాను, ఎలా దిగాలి?
ఒక వీడియోలో ఒక ఆంటీ చేస్తారు కదా, అలా చేయొచ్చు.
చాక్లెట్ ఉంది. సో ఈ చాక్లెట్ నువ్వు చెడగొట్టుకో ఎదవా, దున్నపోతే ఎదవా. ఒరే అనిలు ఆగ్ర, దానికి చాక్లెట్ పెడతాను. తింటున్నావు కదా చాక్లెట్.
సో ఇక్కడ చూస్తే
ఎక్కడ చూస్తే
ఇక్కడ
అక్కడ చాలా ఉన్నాయి ఇంకా లోపల.
నా తల్లి.
చాక్లెట్ పెట్టుకుని వస్తారు. సో ఇక్కడ చూస్తే కనుక బాణక్క వాళ్ళ రిలేటివ్స్ అందరు ఇక్కడ ఉన్నారు. బాణక్క చుట్టాలు, శ్రేయోభిలాషులు.
మీరు అన్న అమృతి నడిచింది సినిమాటికి ఉండే పరిస్థితి
ఇది ఎక్కించేసి దీని మీద
ఏంద్రా అయ్యా ఏం చేస్తున్నావు?
గూడే లేని మనిషిని నేను చేరదీసి వారే లేరు ఎవరు. సో నేను లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా మానసిక రుగ్మతకు గురై ఉన్నాను. కొన్ని అన్ఫేస్ సిచ్యువేషన్స్ వల్ల నేను home sick and home locked అయిపోయాను. నేను కరోనాలో కూడా నేను ఇంట్లో అంత సేఫ్ ఉండలేదు. జస్ట్ కొన్ని దుష్ట ప్రభావాల వల్ల నేను అలా ఉండాల్సి వచ్చింది.
చెప్పు దుష్ట శక్తులని.
దుష్ట శక్తులు. జస్ట్ నేను last few days and two three days నుంచే జస్ట్ బయటికి రావడం స్టార్ట్ చేశాను. వచ్చిన తర్వాత ఇలా రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా ఉంది. అందులోకి పెద్దవారితో రావడం ఇంకా హ్యాపీగా ఉంది. సెలబ్రిటీస్ మన బ్యాక్ సైడ్ నవీన్ బ్రో ఉన్నారు, ఆయనతో రావడం ఇంకా హ్యాపీ ఫీల్ అయింది.
సర్లే బటన్ ఇప్పిస్తాను సాయంత్రం వచ్చి.
సో బాగుందండి అడ్వెంచర్ రైడ్. ఏమైంది కాళ్ళకి?
కండచీమ కుట్టింది కండచీమ. నేను వన్ ట్వంటీ క్యాలరీస్ ఇప్పటివరకే లాస్ అయి ఉంటాను. నాకు almost three hundred fifty calories loss అయి ఉంటుంది నాకు తెలిసి. ఇవి వచ్చేసి వటపత్ర.
యాదవా
సీరియస్లీ అగా సీరియస్. ఇవి వచ్చేసి వటపత్రాలు మీకు జంగల్ సైడ్ అటు సైడ్ ఉంటాయి. వీటినే మనకి విస్తరాకులు విస్తరాకులు చేస్తారు.
విస్తరాకులు
వీటిని మేము మా భాషలో అయితే ఫ్లూయెంట్గా పలికే విధానం వచ్చేసి వటపత్రాలు. ఎస్, ఈ బ్యాక్ అంతా ఈ ఈ లైన్ అంతా ఈ చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న వటపత్రాల చెట్టు అనమాట. అక్కడ ఆకులు పెద్దవి కాబట్టి పెద్ద వట పెద్ద. సో ఎంకరేజ్మెంట్ చేయండి కుర్రోళ్ళని, మమ్మల్ని సపోర్ట్ చేయండి నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి అని చెప్పి. Thank you. మీరు రాజమండ్రిలో లోకల్లో ఉండుంటే కనుక మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అందరికీ. సో మీరు డెఫినెట్గా అయితే కంపల్సరీగా రండి, వచ్చి విజిట్ చేయండి. వెదురు బొంగుల ప్రపంచంలో మీకు తెలియని ఎన్నో వింతలు వినోదాలు ఉంటాయి. ఒక లైన్కి ఒక్కొక్క టేబుల్ అయితే ఉంది. ఈ స్టిల్ మీద లవర్స్ ఆల్ సిట్టింగ్.
యాదవా.
హర్రర్ సిరీస్, వెబ్ సిరీస్ అవి తీస్తే
బాగుంటుంది.
ప్లాన్ చేసుకోవచ్చు ఫోటోషూట్కి.
మంచి భలే ఉంటుంది.
ఏరియా కూడా అంతా బాగుంది.
ఫోటోషూట్ ఎలా ఉన్నా
దయచేసి ఎవరు రాకండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో వచ్చే బాధ ఏంటంటే మేము వీడియోస్ చేస్తాం, పక్కన లవర్స్ ఎవరన్నా కనబడతా
అదే డిలీట్ చేయట్లేదు వీడియో.
చేశాడు
ఉంటారు, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ చూసి వాళ్ళకి రాడ్లు వేస్తాను.
మా చేయలేదు అలా వెళ్ళి
ఇది సో బాధాకరమైన విషయమే. మీరు కేర్ఫుల్గా ఉండండి ఏం చేసినా కానీ.
అనిల్ గారు
ఎస్ అన్న, ఇది చీమల పుట్ట
చీమలు పెట్టిన పుట్ట పాములు కిరివైనట్లు అన్న పద్యం గుర్తొస్తుంది ఇలాంటివి చూస్తూ ఉంటుంటే.
నీకు రాదులేదా?
సో
సేమ్ పుట్ట అంతే ఉంది బాగున్నాక.
అయిపోయినట్టేనా ఇక్కడ?
బోల్డ్ ఉందక్క, ఇంకా ఎలా వెళ్ళొచ్చు బోల్డ్ ఉంది ఇంకా.
ఎంత తిరగలక్క బాబు, చాలా పెద్దది.
అంటే ఇంక అందరికీ అంతే అక్క.
ఇలా ఉంటుంది అన్నమాట. కానీ మన వాళ్ళు భలే పెట్టారా
నాలాంటి వయోవృద్ధులకి కొంచెం చక్రాల బండి లాంటిది, తోపుడు బండి ఏదన్నా ప్రొవైడ్ చేస్తే బాగున్నాయి. నడుము లాగేస్తుంది, కాళ్ళు లాగేస్తుంది.
అన్న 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 వాసన నాటు సారా వాసన ఊపలేదండి.
అందుకే స్నానం చేయమని చెప్తాను.
సెల్ఫీ క్యాప్ ఇలా ఇస్తే
తీసి చెడగొట్టడానికి దీని బిహేవియర్ మాటలే.
అదే.
లవర్స్ లవర్స్ ఫస్ట్ అమ్మాయి వచ్చింది, చూసుకుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడంటే వెళ్దాం మేడం.
వద్దు వద్దు వద్దు
అటు వెళ్ళిపోతే వెళ్ళిపోచ్చానే కదా నీ ఉద్దేశం బయటికి.
కాదు, జస్ట్ ఆరంభంలోనే అలసిపోతే ఎలా? నడు, కుదిరితే నడు, లేదంటే పరిగెత్తు. అది చెక్కు, అది చేత కాకపోతే దెక్కుంటూ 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 పో. అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోతానంటే జీవితం ముందుకెళ్ళదు. ఓకేనా?
అరే అందరూ పుష్కరవనం పుష్కరం అంటే ఏంటనుకున్నా, చాలా బాగుందిరా.
God bless you. Pushkar అరే పుష్కరవనంలో ప్రతి చోట వికసించిన పువ్వులను చూస్తున్నాం. మనసుకి ఎంతో ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని మరి అందిస్తున్న ప్రదేశం. సో మమ్మల్ని చూసి దాక్కున్న వాళ్ళు ఉన్నారు, బయటి దాక్కోపోతున్న వాళ్ళు ఉన్నారు బయటికి రాకుండా.
తోక పోతున్న వాళ్ళు ఉన్నారు.
సో ఫైనల్లీ ఏదైనప్పటికీ ప్లేస్ అయితే మాత్రం పీస్ఫుల్గా ఉంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ ముగ్గులు చాలా అందంగా ఉన్నాయి. ఇవన్నీ ముగ్గులు, ఇడేం ముగ్గులు, మధ్యలో చుక్క
మీ చుక్క
చెక్క.
ఇటు స్త్రీలు అటు పురుషులు.
అందుకే
నేనైతే
సో గాయస్, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను, నడవలేకపోతున్నాను, చాలా అలసిపోయాము అనమాట.
అన్న మనవాడురా ఔషధం ఇండియన్ ఈ చెట్టు యొక్క బెరడు, ఎండిన బెరడు మనం యూజ్ చేస్తే జ్వరం తగ్గిస్తుంది మరియు టానిక్గా కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
నువ్వు కదంబా అన్న గుడుంబా అన్నట్టే ఉంది.
ఒంట్లో హీట్ని పెంచుతుంది. సంసార సుఖాలకి ఎటువంటి ఏదైనా సరే the best medicine చెప్తున్నారు. దాన్ని దాన్ని వెతికే పనిలో మనం ఉన్నారండి.
ఇక్కడ బోర్డు మనకు కనిపిస్తుంది, నిధి నుండి నిక్షేపాలు కూడా మనకు కనపడుతున్నాయి.
పాపం రా రే.
ఏం ఆకులు తీసి అయ్యో అయ్యో ఆకులు.
ఏదో ఎక్కడ ఉంది. ఓకే, ఇది పేరుకే బీడియో కానీ ఇది good smell, very good smell. దీని యొక్క ఉపయోగాలు కూడా మీకు ఇక్కడ కనపడుతున్నాయి. సో గైస్, సిల్లీ కాదు, అందరికీ ఉపయోగపడేవే ఉన్నాయి. ఇక్కడ ఎటు చూసినా సరే కలకలాడుతూ ఉంది.
చెక్క లేత గులాబీ రంగులు.
సో ఇక్కడ కలప వచ్చేసండి చెక్క లేత గులాబీ రంగులో గట్టిగా ఉంటుంది. దీన్ని భవన నిర్మాణాలు స్తంభాలుగా మరియు హాట్ స్టిక్లుగా తయారు చేసి ఉపయోగిస్తారు.
హాకీ స్టిక్లు రా.
పరి ఏదో చదువుతున్నాను కదా, ఏంటన్నా నేను మానేస్తాను వీడియో చేయి.
సరిగ్గా చదువు.
నేను వీడియో ఔషధ ఆకులు మూత్ర విసర్జన కార్మినేటివ్ మరియు ఇవే ఇదేంటన్నా
ఔషధం తర్వాత ఏంటి చదువు. బేది మందిగా వాడతారు.
బేది మందుగా
వాడతారు. బెరడు రక్తస్రావ నివారణగా మరియు దాని ఇదేంటక్క కషాయానికి.
కషాయాన్ని అతిసారం మరియు అజీర్తిలో ఉపయోగిస్తారు.
ఎస్ ఎగ్జాక్ట్ ఆ చెప్పింది నేను చెప్పాను లేదు. ఆకు మరి అంత ఇదిగా
సో ఈ ఫారెస్ట్లో ఎక్కడ చూసినా కూడా మనకి ఇక్కడ దొరికేటువంటి ఫ్లవర్స్, కొన్ని ఔషధ గుణాలు ఉన్నటువంటి బెరడు చెట్లు అన్నీ కూడా ఇన్ఫర్మేషన్గా ఇక్కడ బోర్డు మీద ఇవ్వడం జరిగింది.
బెరడు, ఇందాక మనం చూసినటువంటి చెట్టు బెరడు.
బాగానే కవర్ చేస్తున్నావు కానీ ఏం చేస్తున్నావు?
ఈ ఈ దీన్ని మనం కషాయం చేసుకుని ఈ ఈ పొలాన్ని కషాయం చేసుకుని తాగితే మనకున్న ఏ జ్వరం ఉన్నా ఏమున్నా సరే త్వరగా రికవరీ అవుద్దాం. సో ఈ పొలాన్ని ఎత్తడానికి నేను తుప్పలోకి వెళ్ళాను, వేరే దేనికోసం కాదు. గగ్గరి సరి సరి గగ్గరి ఇరి సరి గపద పాప గమ గమ సరే
ఇప్పుడు పాట పాడు.
వేణుమాధవాని సన్ని.
స్లో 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 బ్యాక్గ్రౌండ్లో కుక్కలు మరుగుతున్నా చూసావా?
ఇక్కడ కాదు, నాకు వినిపించలేదు అసలుకే,
అది ఇడిదే అక్క వాయిస్.
పొట్ట పొట్ట
వాయిస్లో రిధమ్ వస్తుంది. యా చూడండి గుట్ట, ఒక గుట్ట వీడియో తీస్తే ఇంకో గుట్ట పక్కన పక్కన ఉంది ఒక గుట్ట, వీడియో తీస్తుంది ఒక గుట్ట.
పొట్టరా.
ఆయని ఆడది చేసిన రాముడివా గంగను తలపై మోస శివుడివా కోను నిన్నేమనుకోను.
యో ఏమనుకోను,
సో ఈ ఆహ్లాదకరమైన ప్రదేశం గురించి నవీన్ బ్రోకి బాగా తెలుసు, ఎక్స్పీరియన్స్.
నాకు నేను చాలాసార్లు వచ్చాను. ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు మా కొన్ని మొక్కలు పాతాకి కట్ట వచ్చానప్పుడు
ఎస్ ఎస్ చటరాని మౌనమిది కెమెరా మౌన వీణ గాథ ఇది, మాటరాని మౌనమిది.
ఏ స్పీడ్ స్లో స్లో. నేను పడిపోయినా ఉన్నాను.
సో ఈ టోటల్ జర్నీ స్టార్ట్ చేసింది మాతృమూర్తి భవనక్క, కానీ అమ్మగారే మోగబోయింది. ఎందుకంటే నడక నడక చేసినప్పటికీ వచ్చింది. తిను ఓన్లీ ఆరంభ సూర్యురాలు అనమాట. స్టార్ట్ చేసినప్పుడే వచ్చా ఏంటండి ఏ తీరా స్టార్ట్ చేసిందా
అటు అన్నారు ఇటు అన్నారు ప్రాంకులు.
ఏమన్నదు
రూట్ ఇదేనా?
నాన్న సో మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు రివర్స్లో. నాకు తెలిసి చాలామంది రాజమండ్రి లోకల్లో వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక మీరు ఇప్పుడు వరకు విజిట్ చేయకపోతే ప్లేస్కి అయితే రండి, పీస్ఫుల్గా కాసేపు నవ్వుకుని తిరగడానికి. జీవితం ఎంత కష్టపడినా ఏం చేసినా కాసేపు నవ్వుకోవడానికి లేకపోతే ఎందుకు నవ్వు చెప్పరా.
అంతే.
పాడు జీవితము యవ్వనం మూడు నాళ్ళ ముచ్చట ఏరా ఈ బ్రతుకు. ఎస్ఆర్ నో అన్నా? ఎస్ఆర్ నో? ఎస్ అన్నా?
Yes yes.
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 Hi చెప్పండి, హాయ్ చెప్పండి పిల్లలు, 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 హాయ్ పిల్లలు.
Hi guys.
మీరే చెట్టు ఇదిగో అక్క
నిజమేనే, నాకు నేరేడుకాయ కావాలరా.
అందట్లేదు, ఎవరన్నా దింపండి.
Ten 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 ten.
మరి కారు ఎక్కడ పెట్టాం? యూట్యూబ్ ఛానల్ అండి, యూట్యూబ్ ఛానల్ ఇది చాలా మంచిగా. మనకు ఆ గేట్ అక్కడ తాళం వేస్తే నీ పక్కన ఛానల్ అని చెప్పారు ఇప్పుడు జస్ట్. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసినే కమ్మనైన మనసు, మాలో గిరిలో పండేదంతా పున్నమే, మా జాబిలికి ఏడాదంతా. ఇదే
ఇచ్చినప్పుడే తీసుకోవాలి, ఇచ్చినప్పుడే తీసుకోవాలి.
చేతి వరకు వచ్చి చేతి మిస్ అయింది. ఇది అసలు ఖండించాల్సిన విషయం. నేను జస్ట్ హట్ అయినా నాకు వీడియోస్ నేను కనిపించాలనుకోవట్లేదు. Okay bye, thank you. Please మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియోకి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ ఎంతో కొంత మీరు నాకు తెలిసి ఈ వీడియోని ఎంజాయ్ చేసే ఉంటారు. మీ అమూల్యమైన చేత్తో ఒక లైక్ కొట్టి వీడియోకి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.
చేసుకోవచ్చు కదా. దారుణం, మహా దారుణం ఇది.
You know.